సంక్రాంతికి మన తెలుగు వాళ్ళు అరిసెలు ఎలాగైతే ప్రిపేర్ చేస్తారో, దివాళీ తర్వాత వచ్చే ఛఠ్ పూజకి బీహార్ వాళ్ళు ఈ బిస్కెట్లు కూడా అలాగే చేస్తూ ఉంటారు. బీహార్లో ఈ పండుగకు వాళ్ళు తప్పకుండా ప్రిపేర్ చేసుకునే ఈ ట్రెడిషనల్ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక 2 కప్పులు గోధుమ పిండి తీసుకోండి. ఇందులోకి సన్నగా తురుముకున్న అరకప్పు ఎండు కొబ్బరి, యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి చక్కగా అంతా కలిపేసేసుకుని అరకప్పు బెల్లం పౌడర్లో ముప్పావు కప్పు గోరువెచ్చని నీళ్లు పోసి చక్కగా అంతా కలిపేసుకుని ఈ నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండిలా 50% కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసేసి చక్కగా అంతా కలిపి మళ్ళీ బెల్లం నీళ్లు పోసి వీలైనంత గట్టిగా పిండిని కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకూడదు, గట్టిగా కలుపుకోవాలి. దీనికి మూత పెట్టి ఒక 10 నిమిషాలు నాననివ్వండి. 10 నిమిషాల తర్వాత కాస్త పెద్ద ముద్దలుగానే తీసుకుని ఆకు షేప్ వచ్చేట్టు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆకు షేప్లో చేసుకున్న తర్వాత టూత్ పిక్ సహాయంతో దీని మీద ఆకులాగా డిజైన్ డ్రా చేసుకోవాలి. మన దగ్గర గవ్వల చెక్కలు ఉన్నట్టే వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి డిజైన్స్ వేసే చెక్కలు ఉంటాయి. చూడండి, అన్నీ కూడా ఇలా కాస్త మందంగా ఒకే షేప్లో ప్రిపేర్ చేసేసుకుని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని కుక్ చేసుకోవాలి. కాస్త మందంగా ఉంటాయి కాబట్టి హై ఫ్లేమ్లో కుక్ చేశారంటే పైన కలర్ వస్తాయి తప్ప లోపల కుక్ అవ్వవు. సో స్లోగా లో టు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకున్నారంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ గోధుమ పిండి బిస్కెట్లు రెడీ.